అన్నీ నేనై ఈ క్షణమే నీది. గుండెను నువ్వు గుచ్చేశావు, మెల్లగా నన్ను మెలిపెట్టేశావు. దరిచేరాక ఇలా నెట్టేశావు, చింతవద్దని ఇట్టే చెప్పేశావు. ఎవరికి లేవు కష్టాలు చూడు, ఎన్నటికీ తీరని పనులెన్నో నేడు. అంతము ఉండదు అన్నిటికీ ఎన్నడూ, పంతము చూపకు నాపై ఇప్పుడు. అనుభవించేటి ఈరోజు నీది, అన్నిటినీ కాదన్నావో ఎన్నటికీ దరిచేరదు ఏది. అందలం ఎక్కినా నీ సొంతం కాదేది, అందిన మాత్రమే నీవు అనుభవించాల్సింది. పంతాలు పట్టింపులు మన మధ్య వద్దు, అనుమానాలు అవమానాలు అసలకే వద్దు. నిట్టూర్పులు నిందలు నిక్కచ్చిగా వద్దు. ప్రతిక్షణాన్ని ఆనందంగా ఆస్వాదించుటే ఎంతో ముద్దు. అలిగిన క్షణం అద్భుతంగా మార్చు, నలిగిన తరుణం నవ్వుగా తీర్చు. మరచిన గడియను మురిపంగా చేర్చు. పెనవేసుకునే సమయాన్ని ఒక్కొక్కటిగా పేర్చు. నాకు ఉగ్రరూపం వస్తే నువ్వు శాంతమూర్తిగా మారు. నువ్వు రుద్రకాలుడివైతే నన్ను సతీదేవిగా దరిచేరు. హాయ్ గైస్, మీకు ఈ కవిత నచ్చినట్లయితే మరిన్ని కవితల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్రెడీ చేసుకొని ఉంటే మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయగలరు. మన తెలుగు కవితలు ఇంకా చాలామందికి అర్థమవుతున్నాయి అని అనుకుంటున్నాను. ఇంకా మరికొంతమందికి ఇవి రీచ్ అయ్యి మంచిగా తెలుగుని అందరికీ పంచుదామా? ఉంటాను. ఇట్లు మీ అనుశ్రీ మెండు. Thank you.